ఏమిటి చండాలపు వాసన? ఇప్పుడు నేను వాటి వాసనను కనిపెట్టలేకపోతున్నాను. టబాకీ, ఈ వాసన ఎక్కడి నుంచి వస్తోంది?
నా నుంచైతే కాదు మాస్టర్, నేను 2 సార్లు స్నానం చేశాను.
ఆ రుచికరమైన తోడేళ్లు ఎటువైపు వెళ్ళాయి? వెళ్ళి త్వరగా తెలుసుకుంటురా.
ఇలా చూడండి, నేను మళ్ళీ మీకు ఒక చిన్న అవకాశం ఇస్తున్నాను. మీరు వాటిలో ఒక్క వుల్ఫ్నైనా పట్టుకోండి, మరొక దాన్ని నేను మీకు ఫ్రీగా ఇస్తాను, ఓకేనా? కానీ ఆల్రెడీ మీరు రెండింటినీ మిస్ చేసుకున్నట్టున్నారే. హే కూల్ కూల్, మీకు ఆకలిగా లేకపోతే చెప్పండి, నేను వెళ్ళిపోతాను.
ఇలా చూడు, తేలిగ్గా ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చని మాత్రం అనుకోకు. నా పని ఇంకా పూర్తి కాలేదు.
అది ఇక్కడే ఉంది, తొందరగా వెళ్ళి పట్టుకోండి, వెళ్ళండి.
మనం తిరిగి తిరిగి ఒకే చోటుకొచ్చాం. ఈ చండాలమైన వాసనలో నేను వాటిని ఎలా కనిపెట్టగలను? సరే, అవి ఎక్కడున్నాయి?
అవును, ఎక్కడవి? వాటిని కనిపెట్టమని నేను నీకు ఈ పనిని అప్పగించాను. ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వే కదా మాకు సహాయం చేయాలి.
మళ్ళీ ఎక్కడో దాక్కున్నట్టున్నారు, నేను వాళ్ళని కనిపెడతాను.
కబుర్లొద్దు, పని చూడు.
ఇక్కడి నుంచి కొద్ది దూరంలోనే ఒక వాటర్ ఫాల్ ఉంది. ఆ వాటర్ ఫాల్ దగ్గర చాలా పెద్ద పువ్వు ఉంది. ఆ పువ్వులో నుంచే
నాకు అర్థమైంది, అదేంటో వెళ్ళి మేము చూసుకుంటాంలేండి.
అయితే నేను వెళ్ళి డాసిని కనిపెడతాను.
ఇటువైపు రా బఘీరా.
తిరిగి తిరిగి ఈ చోటికి రావడం ఇది నాలుగవసారి.
ఈ చోటు నుంచి ఆ ఉల్ఫ్ వెళ్ళడానికి వేరే దారే లేదు.
ఓ అలాగా.
అదిగో అటు వెళ్తుంది, తొందరగా వెళ్ళి పట్టుకోండి, వదిలిపెట్టకండి. అదిగో వెళ్తుంది చూడండి, ఎడం పక్క వెళ్ళండి. అదిగో వెళ్తుంది. ఇప్పుడు వెనక్కి తిరిగి అటువైపుగా వెళ్ళండి, ఎడం వైపు వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి, ఎడం వైపు వెళ్ళండి. ఇప్పుడు కుడి పక్క, ఎడం వైపు వెళ్ళండి.
ఏయ్, అటు వెళ్ళకండి, ఇటువైపు రండి. ఎస్ అలాగే. నో, అటు కాదు. నో, అటు కాదు. Yes correct.
ఏంటి నువ్వు నాతోనే ఆటలాడుతున్నావా? అడ్డు తప్పుకో.
అవును ఆడుతున్నాను, కానీ నీలాగా కాదు.
అరెరే, ఇదెక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నాయవి? అనవసరంగా ఈ పక్షుల మాట విని మోసపోయాను. నాలో ఉన్న శక్తంతా పోయింది.
నన్ను ఫాలో అవ్వండి.
త్వరగా, షేర్ ఖాన్ పక్కనే ఉన్నాడనుకుంటాను. బయటికి వెళ్ళేదారి ఎక్కడుంది?
ఇదిగో ఇక్కడి నుంచి వస్తుంది. ఇటు చూసావా? దీనివల్లే స్మెల్ వస్తోంది. ఇదెక్కడో దూరం నుంచి నీళ్ళలో కొట్టుకొచ్చి ఇక్కడ ఉంది.
మళ్ళీ దీన్ని నీళ్ళలోకి తోసేద్దాం, సరేనా? అప్పుడే వాసన పోతుంది. నాకు తెలిసి ఆ అతిపెద్ద పువ్వు ఖచ్చితంగా సుమాత్రా నుంచే ఇక్కడికి వచ్చి ఉంటుంది. చాలా దూరం ప్రయాణించినట్టుంది, అందుకనే 3 రోజులుగా ఇదే వాసన వస్తోంది. ఇలాంటి వాసన ఉంటే మనం ఎంత పెద్ద మృగాన్నైనా వెంటనే అదుపులోకి తేవచ్చు.
ఇప్పుడు నా క్లాస్ తీస్తావేంటి? నేను ఈ వాసన భరించలేకపోతున్నాను, ఏదో ఒకటి చేయి. అమ్మయ్యా, ఇప్పుడే నాకు కాస్త రిలీఫ్గా ఉంది.
వావ్, చాలా బాగుంది. పని పూర్తి చేసేసా. నా వల్ల లేదు, మన వల్ల ఇది సాధ్యపడింది.
అవును, అన్నిటికీ కారణం మన టీం వర్కే. ఇప్పుడు అందరి స్మెల్ సెన్స్ తిరిగి వచ్చేస్తుంది. షేర్ ఖాన్కి వచ్చేస్తుంది.
ఇటువంటి సమయంలో మనం ఏం చేయగలం? మనకేం దారుంది?
నేను ఒక పథకం ఆలోచించాను. వీటికి రక్షణగా ఉన్నది నువ్వా? మీరందరూ గుంపుగా వస్తే మిమ్మల్ని చూసి నేను భయపడిపోతానా?
మమ్మల్ని చూసాక కూడా నీకు భయం వేయట్లేదా షేర్ ఖాన్?
నువ్వెక్కడే ఉన్నావా? మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో. నీ వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ అవసరమైన సమయంలో సరిగ్గా వచ్చి అడ్డు తగులుతావు. చేతికి అందింది నోటికి అందకపోవటం అంటే బహుశా ఇదేనేమో.
ఉన్నట్టుండి ఎక్కడి నుంచో వచ్చి అనవసరంగా మన మధ్య సమస్యలు తీసుకువచ్చాడు.
వాడి విషయం నాకు వదిలేయండి.
నాకు ఈ పువ్వులు చాలా బాగా నచ్చాయి. రేపు ఈ పువ్వుల గురించి మీకు నేర్పిద్దాం అనుకుంటున్నాను. మీరు నేర్చుకోండి, అది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. బాగా తెలివి పెంచుకోవచ్చు. ఇదిగోండి, ఇదంటే మనం ఎంత వాసనైనా అడ్డుకోవచ్చు.
అందుకు మనం ఇంకో 2 రోజులు వెయిట్ చేయాలి బాలూ.
<laughs>